Hello friends, welcome to my channel. చూడండి, హర్యానా రైతులు పాల దిగుబడి పెంచుకోవడానికి ఒక పదార్థం తయారు చేసుకుంటారు. దాన్ని మనం ఔటి అంటాము. మీకు ఎక్కడ వీడియోలో కనిపించదు, కానీ ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు హర్యానాలో ఉన్న ప్రజెంట్ నేను గేదెలు కొంటా ఉన్నాను కాబట్టి చూపిస్తూ ఉన్నా. చూడండి, మనకు ఫస్ట్ ఇక్కడ ఒక 10 కేజీలకు గేదెలకు చెప్తున్నా, అంటే సారీ ఒక 10 గేదెలకు మనం ఎట్లా తయారు చేసుకోవాలి. ఇది ఫస్ట్ బెల్లం. ఇది అంటే చాలా రోజుల నుంచి నిల్వ ఉన్న బెల్లము. మీరు ఇట్లాంటిది తీసుకోండి, లేకపోతే ఫ్రెష్గా ఉన్నదైనా సరే మీకు అవైలబుల్ ఎంత పాత అయితే అంత పాత తీసుకోండి. బెల్లము 10 కేజీలు. ఇది షుగర్. ఇది ఇద్దరాజా
पास में जाओ, पास में।
దీన్ని మనం షుగర్ అంటాము. షుగర్ అంటే చక్కెర. సో ఇటువంటి చక్కెరని మనము ఒక 5 కేజీలు తీసుకున్నాము. చూడండి, వెరీ ఇంపార్టెంట్. దీంట్లో కలిపేది ఏంటి అంటే ఇది హలీం. దీన్ని మనం హలీం సీడ్స్ అంటాము. మీరు గూగుల్లో కొట్టి చూడండి. సో గార్డెన్ క్రెస్ అనే ఒక పేరు కూడా వస్తుంది. సో ఇది హలీం సీడ్స్. ఇది ఒక packet salt, 1 KG packet salt. ఇవి తీసుకొని మనము ఒక బౌల్లో వేస్తారండి. దాల్ దోశ. సో నేను చెప్పేది 10 కేజీలకు చెప్తున్నా. 10 కేజీల బెల్లము, పాత బెల్లం ఇది. 5 కేజీల షుగర్, 5 కేజీల షుగర్ తీసుకుంటున్నాము. తర్వాత ఇది ఒక 2 కేజీలు హలీం సీడ్స్. సో హలియా బోల్తే ఇదర్, హిందీలో దీన్ని హలియా అంటారు ఇక్కడ. సో ఇదంతా కూడా హలీం సీడ్స్ అంటాం. మీరు దీన్ని ఫోటో మీరు గూగుల్లో పెట్టి కూడా తీసుకోవచ్చు. దీని పేరు తెలుగులో ఏమంటారు తర్వాత చెప్తారు దీన్ని. సో ఇది హలీం సీడ్స్ అంటాం దీన్ని. ఇది చాలా ఉపయోగపడుతుంది గేదెలకు. సో ఇది మ్యాక్సిమం ఎప్పుడు తయారు చేస్తారంటే ఎక్కువ మట్టుకు చలికాలంలో తయారు చేసుకుంటారు.
मत डलवा।
ఎందుకంటే ఇది బాడీలో హీట్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
मत
మళ్ళీ చెప్తున్నా అండి, ఇది బాడీలో హీట్ని ప్రొడ్యూస్ చేయడం వల్ల గేదెలకు చలి ఎక్కువ పెట్టదు. సో చూడండి, ఇవన్నీ తీసుకున్న తర్వాత మనము ఒక 10 లీటర్ల నీళ్ళు కానీ పోయొచ్చు. మనం ఒక 10 లీటర్ల నీళ్లు పోసుకొని దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనం వేడి చేయాలి. అది దీన్ని ఒక 1 అవర్ సేపు దీన్ని మనం వేడి చేస్తే ఈ తర్వాత ఎలా తయారవుతుంది అంటే ఈ రకంగా తయారవుతుంది. తర్వాత ఇది చూడండి, తర్వాత మనము ఒక 10 నిమిషాలు అంటే ఒక 1 అవర్ వేడి చేసిన తర్వాత ఇట్లా జిగటగా తయారవుతుంది. సో ఇది అండి. దీన్ని మీరు ఏం చేయాలంటే దానాలో కలపచ్చు దీన్ని మీరు.
उसमें डाल दो।
చూడండి, ఈ రకంగా జిగట అవుతుంది. దీన్ని మనము తవుడు, గోధుమ తవుడు ఏదన్నా గేదెకి పెట్టే మన దానాలో మనం దీన్ని సమానంగా ప్రతి గేదెకి కలిపి తవుడులో ఇస్తాము. ఇక్కడైతే తాగిస్తారు డైరెక్ట్గా నాలేనా. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కోసారి అంటే మనకు రిస్క్ లేకుండా దానాలో కలుపుకోవడం బెటరు. కొంతమంది తాగిస్తారు ఇట్లా, దీన్ని నాలంటాము హిందీలో. దీంట్లో దీన్ని పోసేసి గేదెకు నోట్లో పోసేస్తారు. అది కొద్దిగా రిస్క్, ఎందుకంటే స్లిప్ అవుతూ ఉంటుంది.
दो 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 दो, एक भैंस का दो पीस,
ఒక్కో గేదెకు 2 అంటే మినిమం ఇది ఒక హాఫ్ లీటర్ వరకు ఉండొచ్చు. ఇది లీటర్ అంటే గేదెకు ఎంతైనా తాగించవచ్చు, మినిమం 1 లీటర్ తాగించాలా.
1 लीटर एक का।
ఇట్లా దీన్ని ఏం చేయాలంటే ప్రతి 3 డేస్కి ఒకసారి మనం తయారు చేసుకోవాలి. ప్రతి 3 డేస్ 4 డేస్కి ఒకసారి తయారు చేసుకొని ఒక 10 సార్లు కూడా మనం తాగించవచ్చు. ఓకే, ఎవ్రీ 3 డేస్ 4 డేస్కు తయారు చేసుకొని ఒక 10 సార్లు ఇస్తారా, 15 సార్లు ఇస్తారా, ఎంత ఇచ్చినా బలమే ఇది.
दूर दूर
చూడండి, పాత బెల్లం కదా, ఈ హలీం సీడ్స్ అనేటి మీరు గూగుల్లో కొట్టి చూస్తే మీకు దీని యొక్క యూజెస్ ఏందనేది తెలుస్తుంది.
दूर आने से अच्छा दिखेगा। अब सही दिखता है।
సో చాలామంది కాల్షియం వాడాలా, కాల్షియం అంటే ఇక్కడ కాల్షియం ఎక్కువ తాగించరు గేదెలకి. హర్యానాలో కాల్షియం తాగించరు, ఎందుకంటే చాలా కాల్షియం కంపెనీస్ డమ్మీ ఉంటాయి. దాంట్లో మీకు అంత బలమైన పదార్థం ఏమీ ఉండదు. సో తక్కువ రేట్కి వస్తాయి, దాంట్లో ఏ బలం ఉండదు. సో అది కూడా చెప్తా మనం ఏ కాల్షియం వాడాలా ఏంటి అనేది. సో చూడండి, ఇట్లా ఇది తయారు చేసుకునే పద్ధతి. సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది చలికాలంలో హలీం సీడ్స్ వాడతారని చెప్పినా కదా, చలికాలంలో.
सब
ఎండాకాలంలో ఈ సీడ్స్ వాడద్దు మనం, దీనికి బదులుగా ఆవ నూనె వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్పండి, చలికాలంలో ఈ రకంగా తయారు చేసుకోవాలి. అంటే సీజన్ చేంజ్ అయినప్పుడు దీంట్లో వాడే పదార్థం కూడా చేంజ్ అవుతుంది, అదే చెప్తున్నా ఫ్రెండ్స్ మీకు. సో మీకు చలికాలంలో ఈ హలీం సీడ్స్ వాడద్దు, ఆవ నూనె వాడచ్చు మీకు, సర్సు తేలు అంటారు. సో అది సమ్మర్లో వాడితే మీకు గేదె కూల్ ఉంటుంది మళ్ళీ.
डाले
సో ఈ రకంగా మనము దీన్ని తయారు చేసుకుంటే పాలు ఖచ్చితంగా పెరుగుతాయి. ఈ వీడియో ప్రతి రైతుకి, గేదెలున్న ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి పంపించండి. మీరు చూడండి, ఫస్ట్ నేను చెప్పింది ఒకసారి ఇస్తే కాదు, ఒక 10-15 సార్లు. తక్కువ కాస్టే కదా, దీనికి పెద్ద కాస్ట్ ఏమి ఉండదు మనకు, చాలా లో కాస్ట్లో మనకు తయారైపోతుంది. కాల్షియం కంటే 1000% మీకు వర్క్ అవుతుంది. సో దీన్ని దూడలకు కూడా తాగించవచ్చు, దూడలు కూడా హెల్తీగా ఉంటాయి. సో చాలామంది ఇట్లాంటి చాలా యూట్యూబ్లో మేము కూడా వీడియోలు చూస్తా కానీ ఇట్లా పాలను పెంచడానికి హర్యానా వెళ్ళాము, గేదెలు కొన్నాము, ఇన్ని ఇస్తాయి అన్ని ఇస్తాయి అంటారు. ఇక్కడ చెప్పే ప్రాసెస్ మనకు ఎవరు చెప్పరు, అంటే గేదెలు ఎట్లా కేర్గా తీసుకుంటారు ఏంది అనేది మీకు ఎవరు చెప్పరు ఫ్రెండ్స్. నేను హర్యానాలో ఉంటా, ఎవరికైనా గేదెలు కావాలంటే కాల్ చేయండి. ఖచ్చితంగా నేను ఇచ్చిన గేదెలు కస్టమర్ నంబర్ ఇస్తాను మీకు, విజిట్ చేయండి.
మరి।
విజిట్ చేసుకొని చూసుకొని రండి. మీకు 100% మీకు డైరీ ఫామ్ గురించి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్, పాల మార్కెటింగ్, గేదెలు కొన్నప్పటి నుంచి గేదెలు కొన్నప్పటి నుంచి మీకు పాల మార్కెటింగ్ వరకు ఎట్లా మనం డెవలప్ చేసుకోవాలా డైరీ ఫామ్ అనేది. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తము డైరీ ఫామే, అంటే ఫార్మింగే ఉంటుంది. డైరీ ఫార్మింగ్ కానీ, పౌల్ట్రీ కానీ, మనం ఏమైనా ఫ్రూట్స్ అంటే ఫార్మింగ్, అగ్రికల్చర్ సంబంధించిందే చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఫ్యూచర్ అంతా కూడా. సో 100% మీరు అన్నీ తెలుసుకొని ఏదైనా పని స్టార్ట్ చేయండి. డైరీ ఫామ్ అయినా, షీప్ ఫార్మింగ్ అయినా, గోట్ ఫార్మింగ్ అయినా, పౌల్ట్రీ అయినా, ఫిష్ ఫార్మింగ్ అయినా, ప్రాన్స్ ఫార్మింగ్ అయినా, ఏదైనా సరే కొత్తగా మనం స్టార్ట్ చేస్తున్నామంటే అందరికీ తెలిసిన ఇన్ఫర్మేషన్ కాకుండా ఎవరికి తెలియని ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుంటే అప్పుడు మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందరు చెప్పిందే మీకు తెలుసు.